Welcome to G S S YouTube channel. రైతులు పండించిన ధాన్యాన్ని నాణ్యతను గుర్తించి కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని జిల్లా సివిల్ సప్లై మేనేజర్ టి రాధిక అన్నారు. రబీ సీజన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధాన్యం కొనుగోలుపై శిక్షణా తరగతులను శుక్రవారం కొవ్వూరు పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం నందు నిర్వహించారు. కొవ్వూరు నియోజకవర్గం పరిధిలోని డిఏలు, రైతు సేవా కేంద్రాల్లో విధులు నిర్వహిస్తున్న టెక్నికల్ అసిస్టెంట్లకు మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్లకు, సివిల్ సప్లై డిటి అధికారులకు ధాన్యం కొనుగోలుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అనురాధ మాట్లాడుతూ, రైతులు పండించిన ధాన్యాన్ని మిల్లులకు తరలించడానికి ముందే ధాన్యం నాణ్యతను గుర్తించి కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని, నాణ్యత కలిగిన సంచులను రైతులకు అందించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యాప్ ద్వారా రైతులు వారి పంటలను వాట్సాప్ ద్వారా తెలియజేసే విధానాన్ని రైతులకు అవగాహన కల్పించి, తద్వారా రైతులకు మేలు కలిగించే విధంగా యాప్ను రూపొందించడం జరిగిందని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార సంఘం అధికారి ఎం జగన్నాథరెడ్డి, వ్యవసాయ శాఖ కొవ్వూరు ఏడి P Chandrasekhar, civil supply technician assistant manager P Sriram తదితరులు పాల్గొన్నారు.
గ్రామ్స్ తీసుకుంటాం. తీసుకున్న ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ని ఇక్కడ చూసినట్లయితే ఐదో పరీక్ష తేమ అది అయిపోయింది. రెండో పరీక్ష ఇతర పదార్థాలు మట్టి, ఆర్గానిక్, ఇనార్గానిక్, ఆ రెండో పరీక్ష అయిపోయింది. మూడో పరీక్ష అయిపోయిన మూడో పరీక్ష అయిన ఫైవ్ పర్సెంట్ది డిడిఎస్డబ్ల్యూ. డి అంటే డ్యామేజ్, ఇంకో డి అంటే డిస్కలర్, ఎస్ అంటే స్ప్రౌటెడ్, డబ్ల్యూ అంటే వీవిల్డ్. అంటే చెడిపోయిన, రంగు మారిన, మొలకెత్తిన, పురుగు పట్టిన. ఈ దీని యొక్క పర్సంటేజ్ అనేది ఈ నాలుగు కలిపి పర్సంటేజ్ ఐదు ఉండాలి. దీంట్లో నోట్ పాయింట్ ఏంటంటే డిస్కలర్ కాకుండా మిగతా మూడు అంటే డ్యామేజ్, స్ప్రౌటెడ్, వీవిల్డ్ ఈ మూడు నాలుగు మించి ఉండకూడదు, ఫోర్ పర్సెంట్ మించి ఉండకూడదు. ఎందుకంటే మనకి డిస్కలర్ కాకుండా మిగతా మూడు రిఫ్రాక్షన్స్ ఏంటంటే అవి పాయిజన్ కంటెంట్ అనమాట. మనకి డ్యామేజ్ అనేది ఎలా వస్తుంది? పిన్ పాయింట్ ఉండిద్ది, మనకి దోమపోటు అంటారు. సో మనకి ఎప్పుడైతే ఉమ్, పైరు మన పాలు పడుతుంటారు కదా స్టార్టింగ్ స్టార్టింగ్ అప్పుడు దోమ పోటు ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనకి దాంట్లో పిన్ పాయింట్ డ్యామేజ్ వస్తుంది. సో దోమపోటు అంటే అది మనకి ఇతర ఆర్గాన్ దాంట్లో బ్యాక్టీరియా కానీ ఏదైనా ఉండొచ్చు. సో అది రకంగా అది డ్యామేజ్ అనేది ఆ, మనకి ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ పరంగా మనకి ఈ మూడు కలిపి ఫోర్ పర్సెంట్ మించి ఉండకూడదు. నెక్స్ట్.
ఇతర ఇష్యూస్ మీద బ్రీఫ్ చేస్తారు. టీసీఎస్ మీరు రావాల్సింది. ఇందాక మనకి ఏడీ అగ్రికల్చర్ చెప్పడం జరిగింది, చిరిగిపోయి వస్తున్నాయి, ఈ విధంగా వస్తున్నాయని. సో అటువంటి కంప్లైంట్స్ మనకి స్టేట్ లెవెల్లో కూడా రిఫ్లెక్ట్ అయినాయి కాబట్టి, అంటే ఈస్ట్ గోదావరి అంత ఎక్కువ లేదు, బట్ అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి చాలా హ్యూజ్ కంప్లైంట్స్ వెళ్ళినాయి. సో ఓవరాల్గా కామన్ ఇన్స్ట్రక్షన్ మన పైనుంచి వచ్చింది ఏంటంటే, గన్నీ బ్యాగ్స్ మీద ఏ మిల్ నుంచి అయితే మనకి గన్నీ బ్యాగ్స్ వస్తున్నాయో ఆ ఒక్క మిల్ కోడ్ని అక్కడ స్టాంపింగ్ వేయమని చెప్పడం జరిగింది. సో స్టెన్సిల్ చేస్తారు దాని మీద. మామూలుగా మనం సిఎంఆర్ పంపించినప్పుడు మేము స్టెన్సిల్ చేస్తాం, మిల్ కోడ్ అంతా డేటా అంతా కూడా ఏ విధమైన వెరైటీ వెళ్తుంది ఏంటి అని. సో అదే విధంగా మిల్ కోడ్ అంటే ఏ mill, suppose Bhagyalakshmi rice mill ఉందనుకోండి, ఆ మిల్ యొక్క కోడ్ని వాడు పంపించే ఐదు వేలు కానివ్వండి, పదకొండు వేలు కానివ్వండి, ఆ గన్ని ప్రతి గన్ని బ్యాగ్ మీద స్టెన్సిలింగ్ వేయడం జరుగుతుంది. సో that ఒకవేళ చినిగిపోయిందని కంప్లైంట్ వస్తే వారి మీద మనకి యాక్షన్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. అదర్వైజ్ స్టెన్సిల్ లేదనుకోండి, ఎవరికి వాళ్ళే మేము పంపించలేదు, ఇది మా గన్ని బ్యాగ్ కాదు అని చెప్పేసి అంటున్నారు మిల్లర్స్. సో అది ఓవర్కమ్ చేయడానికి మనకి అండ్ ప్రాపర్గా పంపిస్తారు అని చెప్పేసి ఈ విధమైన స్టెన్సిలింగ్ వేసి మనము ఈ రోజు నుంచి మీ అందరికీ కూడా గన్ని బ్యాగ్స్ అంతా కూడా డెలివరీస్ వస్తాయండి. I request ఈ రోజు రేపు అందరూ కూడా విఏఎస్ ఫీల్డ్ లెవెల్లో వాటిని రిసీవ్ చేసుకోవాల్సింది కోరుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. మీ దగ్గరికి వచ్చేసిన తర్వాత అవి ఎలుకలు కొట్టేసి మిల్లర్ ఎలా పంపించాడు అంటే అది కూడా మళ్ళీ ఇష్యూ అవుతుంది. సో బీ కాషియస్. మీరు ర్యాట్స్ అంటే ఏమీ లేకుండా మీ ఆర్ఎస్కేలో ఎక్కడైతే స్టోర్ చేస్తున్నారో చాలా జాగ్రత్తగా భద్రంగా చేసుకోండి. మనకి స్టేట్ లెవెల్లో ఇక్కడ నుంచి చిరిగిపోయిన గన్ని బ్యాగ్స్ వెళ్తున్నాయి అన్న ఇష్యూ మనకి రాకూడదు, కంప్లైంట్ రాకూడదు. సో నెక్స్ట్ టీసీఎస్ వాళ్ళని టేకప్ చేసి వాట్సాప్ షెడ్యూలింగ్ ముందు చెప్పండి. ఈసారి లాస్ట్ టైం మనకి ఖరీఫ్ సీజన్లో వాట్సాప్ షెడ్యూలింగ్ ఎలా చేయాలో మనకి చెప్పడం జరిగింది. బట్ చాలా తక్కువ స్ట్రెస్, ఎందుకంటే at the end of the almost fifty percent of the kharif అయిపోయిన తర్వాత మనకి అది ఇంట్రడ్యూస్ చేశారు. ఈసారి రబీకి ముందే మనం స్టార్ట్ చేసుకుంటున్నాము, ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి ఖరీఫ్లో. సో ఇది ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి. వచ్చేదంతా కూడా ఎండాకాలం కాబట్టి రబీ సీజను రైతులు ఆర్ఎస్కేలకు వచ్చి తిరిగి ఎండ ఎండల్లో ఇబ్బంది పడకూడదు అనేసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాట్సాప్ షెడ్యూలింగ్ చేసుకునేలాగా వీలు కల్పిస్తూ మనకి గవర్నమెంట్ వాళ్ళు మనకి డిజైన్ చేశారు ఈ ప్రోగ్రాము వాట్సాప్ షెడ్యూలింగ్ అని చెప్పేసి. నెక్స్ట్ టీసీఎస్ వాళ్ళని టేకప్ చేసి క్లియర్ కట్గా I request అందరి దగ్గర పేపర్స్ బుక్స్ ఉన్నాయి, ఒకసారి నోట్ చేసుకోండి. ఇది మేము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గ్రూప్ కూడా ఉంది, దాంట్లో కూడా మేము పోస్ట్ చేస్తాము. ఒకసారి మీరు కూడా చూసుకొని రైతులకి మీరు ఫీల్డ్ లెవెల్లో విఏఎస్ టీఏలే ఉంటారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి వాట్సాప్ షెడ్యూలింగ్ చేయాల్సింది కోరుతున్నాము. ఈ పర్సంటేజ్ కూడా మనకి ఈసారి ఐవీఆర్ఎస్ సర్వేలో క్యాల్కులేట్ చేస్తామని చెప్పారండి పైనుంచి. సో I request అందరిది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎక్కడ తక్కువ వచ్చిందో, ఏ ఆర్ఎస్కేలో వాట్సాప్ షెడ్యూలింగ్ తక్కువ ఉందో మళ్ళీ వాళ్ళని పైకి కాల్ఫర్ చేస్తారు. సో ముందుగా టీసీఎస్ మీరు క్లారిటీ ఇవ్వండి సబ్జెక్ట్.